కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి గయోపాఖ్యానం నాటకంలోని సుభద్ర రాయబారం సన్నివేశానికి సంబంధించినది. ఈ పద్యం పాడండి గురువుగారు అని కోరిన వారు ఏ వెంకటరెడ్డి గారు, రామరాజుపల్లి గ్రామం నుండి. ఆయన ప్రత్యేకించి దీన్ని కళ్యాణి రాగంలో పాడండి అని కోరడం జరిగింది. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. ఈ పద్యం ముందు సందర్భం ఏమిటంటే, గయుణ్ణి చంపుతానని శ్రీకృష్ణుడు ప్రతిజ్ఞ చేసింటాడు. కాపాడతానని అంటే కృష్ణుడు చంపుతానన్నది కృష్ణుడే అని తెలియక అర్జునుడు కాపాడతానని గయునికి అభయం ఒసంగడం జరిగి ఉంటుంది. తెలిసిన తరువాత చింతించి, ఇక క్షత్రియులం మనం ఇచ్చిన మాట తప్పకూడదు, ఏది ఏమైనా గయుని కాపాడి తీరాలి నేనని అర్జునుడు నిశ్చయించుకోవడం జరుగుతుంది. అప్పుడు అర్జునుని భార్య అయినటువంటి సుభద్రాదేవి అర్జునునితో, గయుని విడిచిపెట్టొచ్చు కదా, అనవసరంగా ఈ గొడవ ఎందుకు, ఈ యుద్ధం ఎందుకు అని సంధి చేయడానికై వచ్చి ఉంటుంది. ఆ సన్నివేశంలో అర్జునుడు పాడే పద్యం ఇది. ఇక ఈ పద్యం పాడే ముందు పండితులకు, పెద్దలకు, తెలిసిన వారికి, కళాకారులకు నాదొక చిన్న విన్నపం. ఈ పద్యం మత్తేభం అంటే ఛందస్సు ప్రకారం మత్తేభం పద్య లక్షణంలో ఉన్నది. అచ్చులో అంటే బుక్కు అచ్చు ప్రింట్లో కొన్ని అక్షరాలు తప్పుగా ప్రింట్ కావడం వలన నేను వాటిని సవరించుకొని పాడడం జరుగుతున్నది. ఇది అందరూ గమనించాలి. అయితే ఛందస్సు ప్రకారం పద్యాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. నేను పాడేటప్పుడు భావం కుదరాలి కాబట్టి ఎక్కడైతే సంధి కార్యాలు జరిగాయో వాటిని నా రాగానికి అనుగుణంగా విడదీసి పాడడం జరుగుతున్నది. ఇది కూడా గమనిస్తారని ఆశిస్తున్నాను. దేవి, నిన్ను చూచుటకు నేను సిగ్గుపడుచున్నాడను, ఏమందువేని? అనుగున్ చెల్లెలివై ముకుందునకు నాకు అర్ధాంగివై పాండురాజునకు కోడలవై మహామహిమతో శుద్ధాంతకాంతా జనంబనయంబున్ భజయింప తేజరిలు నీ కారాటము తప్పలేదనగా ఇంక ధరిత్రినే గరిత, ఇంక ధరిత్రినే గరిత సౌఖ్యం బందో అవ్వారిగా. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, అర్జునుడు తన భార్య అయిన సుభద్రాదేవిని చూసి ఆమెకెంతటి అవస్థ వచ్చింది అని తలుచుకుంటూ సుభద్రాదేవితో చెప్తున్న విషయం ఇది. అనుగున్ చెల్లెలివై ముకుందునకు నాకు అర్ధాంగివై అంటే శ్రీకృష్ణునంతటి వానికి చెల్లెలివై, నాకు భార్యవై, పాండురాజునకున్ కోడలవై అంటే పాండురాజంతటి వానికి కోడలవై ఉండి మహామహిమతో శుద్ధాంత కాంతాజనంబు. మహామహిమతో అంటే ఎంతో ఖ్యాతి లేదా ఎంతో గొప్ప అయినటువంటి అంతఃపుర స్త్రీలతో, అంతఃపుర స్త్రీలు, శుద్ధాంత కాంతాజనంబు అంటే అంతఃపుర స్త్రీలు, అనయంబున్ భజయింప నిరంతరము నిన్ను సేవించుచుండగా, తేజరిలు, తేజరిలు మామూలుగా మనం పాడేటప్పుడు నాటకంలో తేజరిల్లు అని పాడుతూ ఉంటాము, లూకి లావత్తు పాడుతూ ఉంటాము. అయితే తేజరిల్లు అన్నా తేజరిలు అన్నా ఒకటే భావమే. కానీ అక్కడ పాడవలసినది మాత్రం తేజరిలు అంటే లూకి లావత్తు తీసేసి పాడాలి. ఎందుకంటే పద్య నియమం ప్రకారము తేజరిల్లు అంటే రీ, అది సంయుక్తాక్షరం కావడం వల్ల రీ గురువు అవుతుంది, అంటే దాని ముందు అక్షరం గురువు అవుతుంది. కానీ పద్య నియమం చెడుతుంది కాబట్టి అక్కడ తేజరిలు లూకి లావత్తు తీసేసి పాడాలి. ఇది గమనిస్తారని అనుకుంటున్నాను. తేజరిల్లు అంటే ప్రకాశించు, ప్రకాశవంతమైన జీవితం గడుపుతూ ఉన్నటువంటి నీకు ఆరాటము తప్పలేదనగా అంటే నీకు అంటే అంతటి దానికి నీకు ఈ బాధ తప్పలేదు అనగా, అయితే ఇంకా ధరిత్రి నే గరిత, ఇంకా నీకే ఇలాంటి పరిస్థితి ఉంటే, ఇంకా ధరిత్రి అంటే భూమి, ఏ గరిత అంటే గరిత అంటే స్త్రీ, ఏ స్త్రీ, ఇంకా ధరిత్రి ఏ గరిత సౌఖ్యం బంధు అవ్వారిగా, సౌఖ్యం అంటే ఆనందము, సుఖం. నిరంతరము ఏ స్త్రీ భూమి మీదంగా సుఖంగా ఉంటుంది, నీకే ఇలాంటి పరిస్థితి ఉంటే అని అర్జునుడు చింతిస్తూ చెప్పిన పద్యం యొక్క భావం ఇది. ఇక నేను వివరించిన పద్యం యొక్క భావంలో ఏమైనా తప్పుగా వివరించింటే పెద్దలు, పండితులు, తెలిసిన వారు క్షమించి తెలియజేయవలసిందిగా ప్రార్థన.